Telugu రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. బీజేపీ అధ్యక్షుల ఎన్నికకు సంబంధించి ఈ రోజు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. అయితే రెండు చోట్ల ఏకగ్రీవ ఎన్నికకు హైకమాండ్ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఏపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, తెలంగాణకు సంబంధించి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. పేరుకే ఎన్నికలు కానీ హైకమాండ్ ఈ ఇద్దరి విషయంలో నిర్ణయం ప్రకటించినట్లు సమాచారం. వీరితోనే నామినేషన్ వేయించి వారి పేర్లు ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో బీసీ నినాదంతో ముందుకు వెళ్లాలని బీజేపీ నిర్ణయించింది. అందులో భాగంగానే రాష్ట్ర పగ్గాలు బీసీ నేతలకు అప్పగించినట్టు తెలుస్తోంది. జాతీయ స్థాయిలో ఎన్డీఏ అధికారంలో ఉండడం, తెలంగాణలో ఎలాగైనా అధికారంలోకి రావాలని భావించడం, ఏపీలో అధికార కూటమి ఉండడంతో అధ్యక్ష పదవుల కోసం విపరీతమైన పోటీ నెలకొంది. అయితే రకరకాల సమీకరణాలను పరిగణలోకి తీసుకుని బీజేపీ ఒక తుది నిర్ణయానికి వచ్చింది. ఇద్దరు బీసీ నేతలను ఎంపిక చేసింది. అయితే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఎంపికైన రామచంద్రరావు నియామకం వెనుక ఏపీ సీఎం చంద్రబాబు ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. దానికి కారణం లేకపోలేదు. రామచంద్రరావు చంద్రబాబుకు అత్యంత సన్నిహితమైన నేత. ఆపై ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కీలక భాగస్వామి. బీజేపీ పెద్దల వద్ద ఆయన మాట చెల్లుబాటు అవుతున్నట్లు ప్రచారం ఉంది. తెలంగాణలో త్వరలో తెలుగుదేశం పార్టీ భారీ ఎంట్రీ ఇవ్వబోతోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసేందుకు టీడీపీ నిర్ణయం తీసుకుంది. అదే జరిగితే బీజేపీ తరపున సమన్వయం చేసుకునే నేత అవసరం. అందుకే ఒకప్పటి తనతో కలిసి పనిచేసిన రామచంద్రరావు పేరును చంద్రబాబు బీజేపీ పెద్దలకు సూచించినట్లు ప్రచారం జరుగుతోంది. రామచంద్రరావు సుదీర్ఘ కాలం పాటు బీజేపీలో కొనసాగుతూ వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలోనే బీజేపీ యువమోర్చా నుంచి పనిచేయడం ప్రారంభించారు. 2008లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆ సమయంలోనే చంద్రబాబుతో సాన్నిహిత్యం ఏర్పడింది. 2015లో రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు రామచంద్రారెడ్డి. ఆ సమయంలో సైతం చంద్రబాబు నుంచి పరోక్ష సహకారం అందినట్లు ప్రచారం ఉంది. అయితే తెలంగాణ అధ్యక్ష పదవిని మాజీ మంత్రి ఈటెల రాజేందర్ కోరుకున్నారు. ధర్మపురి అరవింద్ సైతం చివరి వరకు ఆశావహుల జాబితాలో ఉన్నారు. కానీ చివరి నిమిషంలో రామచంద్రరావుకు ఆ పదవి దక్కింది. అది చంద్రబాబు వల్లే అన్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.